హాయ్ అభిషేక్.
మీ పేరు? నెక్స్ట్ ఆంధ్ర పాలిటిక్స్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
నాకు పర్సనల్గా అయితే చంద్రబాబు నాయుడు కావాలని ఉంది.
చంద్రబాబు నాయుడు janasena అలయన్స్ కావాలనుకుంటున్నారు.
యా షూర్.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇది మన janasena అలయన్స్ ఎలా ఉండబోతుంది?
అంటే I mean ఒకళ్ళు మా I mean ఒక చంద్రబాబు నాయుడు అని అంటేనేమో విజన్ ఉన్న వ్యక్తి, అండ్ pawan kalyan అని అంటేనేమో I mean what we can say like young blood అనుకోవాలి. అంటే I mean young blood అని అంటే లైక్ ఏదో ఒకటి మార్పు చెయ్యాలి, చూడాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి పోరాడే స్ఫూర్తి ఉన్న వ్యక్తి pawan kalyan. సో వీళ్ళిద్దరిది కలిసి కాంబినేషన్ మంచిగానే ఉంటుంది అని చెప్పి నా అభిప్రాయం, నా ఉద్దేశం.
అంటే వైసీపీ ప్రభుత్వంలో ఎందుకంత అంటే వివక్ష రావడానికి కారణం, అంటే ఆయన నెక్స్ట్ సారి వద్దు అనడానికి రీజన్ ఎందుకని?
రీజన్ ఏంటి అని అంటే ఇక ఆయన చేసి I mean చేసినట్టయితే నాకైతే ఏం కనిపిస్తలేదు. అంటే I mean ఏదో వీడియోలు చూస్తూ అది ఇదో అని చెప్పేసి అని అన్నట్టు, but the thing is like first నుంచి నాకు వైఎస్ ఫ్యామిలీ అంటేనే నాకు ఇష్టం ఉండదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ ప్రజెంట్ I mean Andhra ఉన్న తెలంగాణ కలిసి ఉన్నప్పుడు, ఆయన సీఎం ఉన్నప్పుడు నాకైతే ఇక్కడ తెలంగాణలో ఇక్కడ రీజియన్ అనేది ఏం డెవలప్మెంట్ అనేది అయితే నాకు కనిపించలేదు. ఈవెన్ అది కరీంనగర్లో, నాది ఇక్కడనే లోకల్, తెలంగాణ లోకల్, నాది కరీంనగర్. గారనే గారు ఏం చేయలేదు. వాని ఊళ్ళో వాడు ఏదో చేసుకున్నాడు, అదేంటిది మన కడప సైడ్ ఏదో ఒకటి చేసుకున్నాడు, అంతా డెవలప్మెంట్ అక్కడ చేసుకున్నాడు. ఇక్కడ హైదరాబాద్ ఒక డెవలప్ చేసి తెలంగాణ మొత్తం నేనే డెవలప్ చేసిన, నా భుజాల మీద వేసుకున్నాను అంటే ఎంతవరకు కరెక్ట్ మరి? ఇప్పుడు అట్లనే వైఎస్ఆర్ది కూడా I mean జగన్ది కూడా అట్లనే ఉన్నది. రాక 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 ఒక్కసారి వచ్చింది 5 years. ఇప్పుడు సరే డెవలప్మెంట్ చేసినాడు అని చెప్పేసి అని అనుకున్నాం. డెవలప్మెంట్ చేసిండు అని చెప్పేసి అని అనుకున్నప్పుడు ఒక ఆర్టికల్ ప్రకారం ఓవరాల్ ఇండియా మొత్తంలో హైయెస్ట్ రిచెస్ట్ సీఎం లిస్ట్ తీస్తే జగన్ ఎందుకు మన ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు? ఇన్ కేస్ ఈ స్టార్టింగ్ అనే development, then why is in the list first place in the list? లిస్ట్లో ఫస్ట్ ప్లేస్ ఎందుకు ఉన్నారు మరి? రిచెస్ట్ సీఎం ఇన్ ఇండియా, అది కూడా ఇండియాలో తీస్తే వైఎస్ జగన్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. మరి ఏదో డెవలప్మెంట్ చేసినప్పుడు మరి ఫస్ట్ ప్లేస్లో ఎందుకు ఉండాలి? మరి టాప్ 10లోనైనా ఉండాలి, కానీ అట్లీస్ట్ టాప్ 1లోనే ఉంటాడు.
ఆంధ్రాలో పథకాలను ఎలా చూస్తున్నారు? కొన్ని ఉచిత పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాలు ఎలా చూస్తున్నారు?
పథకాలు అంటే రీసెంట్గానైతే ఒకటి వీడియో చూసిన, ఫన్నీ వీడియో. అది ఏంటి అని అంటే I mean వీళ్ళని వాలంటీర్స్గా ఎవరినో I mean కొంతమందిని తీసుకున్నారు కదా, వాళ్ళు వచ్చి ఇంటింటికి తిరిగి డబ్బులు ఇస్తూ ఉంటారు కదా. రీసెంట్గా చూసిన ఫన్నీ వీడియో ఏంటంటే ఒక పర్సన్ ఇంటి ముంగట కూర్చొని ఉంటాడు. I mean ఈ వాలంటీర్ పర్సన్ వచ్చి ఆయన అడిగి ఆయన రావాల్సిన మనీ ఇచ్చేస్తాడు. దాని తర్వాత వేరే 1 by 1 ఎట్లా అంటే సార్ కరెంటు బిల్, సార్ ఈ బిల్, ఆ బిల్, ఆ బిల్, ఈ బిల్ అని చెప్పేసి ఈ పైసలు ఇచ్చినట్టు ఇచ్చి ఇప్పుడు సో అండ్ సో అమౌంట్ ఇప్పుడు 10,000 ఇచ్చినా అనుకుందాం. దాని తర్వాత 1 by 1 ఈ బిల్ ఆ బిల్ అని చెప్పేసి ఆ 10,000 కాస్త అటే వీకిన. ఇప్పుడు అది ఇచ్చే లాభం మరి ఆ 10,000 ఇట్లా ఇచ్చారు ఎందుకు, అది తీసుకున్నారు ఎందుకు మరి?
అంటే పథకాలు ఇస్తున్నారు, మళ్ళీ నిత్యావసర ధరల కింద ఎక్కువ డబ్బులు పోతున్నాయి.
మరి ఇక ఇచ్చుడు ఎందుకు, మళ్ళీ తీసుకున్నాడు ఎందుకు మరి ఆడు?
అదే అది ఇక పథకం అని అంటే అది బోకస్ అని చెప్పేసి అని అనాలి ఇక.
వీళ్ళు అంటే tdp janasena బీజేపీ కూటమి కలిసి వస్తుంది కదా ఒక వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి, ఎలా అనిపిస్తుంది?
I mean ఇక కూటమి అని అంటే ఇప్పుడు I mean జగన్ని ఓడించడానికి అని చెప్పి కాదు, కానీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎట్లనైనా బీజేపీకి అయితే తెలుసు, ఏపీలోనైనా తెలంగాణలోనైనా వాళ్ళు రారని చెప్పి బీజేపీ గవర్నమెంట్కి తెలుసు ఎట్లనైనా. బట్ ఏంటి అన్నానంటే అట్లీస్ట్ వాళ్ళకు ఎక్కువ అపోజిట్గా ఉండే పర్సన్ అయితే ఓడించాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అపోజిట్ ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేయాలి. సో అందుకని చెప్పేసి వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు నా ఉద్దేశం ప్రకారం అయితే.
అంటే ఆంధ్రాలో రీసెంట్ గా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు, ఎందుకు పెట్టారు అనుకోవచ్చు? ఎలక్షన్ టైంలో పెట్టారు.
అదే ఎలక్షన్ టైం కోసమే బేసిక్గా. ఎందుకని అంటే ఇక అంబేద్కర్ అని అన్నతో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఇట్లా పూనకం వస్తుంది ఇక, వాళ్ళ కోసం ఏదో చేసిండు అది ఇది అని చెప్పేసి. సో దానికోసమైనా కూడా ఇక అందుకోసం జస్ట్ ఫర్ ఓట్ పర్పస్ అది అంతే ఇక.
Subscribe.
Please subscribe.
Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Please do subscribe.
Please do subscribe. Please subscribe.